ఓ బిచ్చగాడు పొద్దున్నే రోడ్డుపై కూర్చుని భగవంతుణ్ణి పెద్ద పెద్ద కేకలు పెడుతూ తిడుతున్నాడు. ఆ దారినే ఆ దేశపు రాజుగారు గుర్రం మీద వెళుతూ ఈ కేకలన్నీ వింటాడు. ఏమైంది నీకు? ఇంత పొద్దున్నే భగవంతుణ్ణి తిడుతున్నావు? అన్నాడు. మీకేంటి మహారాజులు? మిమ్మల్ని భగవంతుడు ఒక రాజుగారి కుమారుడిగా పుట్టించారు. మీరు చక్కగా మహారాజు అయిపోయారు. నా కర్మ ఇలా ఉంది. ఒక్క రూపాయి కూడా లేని దరిద్రుడిగా పుట్టించాడు చూడండి. దేవుడికి ఎంత పక్షపాతమో అన్నాడు. మహారాజు చిరునవ్వు నవ్వి అయితే భగవంతుడు నీకేమీ ఇవ్వలేదు. చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదు అంతేగా? అన్నాడు. నిజం చెప్పారు మహారాజా అన్నాడు బిచ్చగాడు. సరే అయితే నీకు 10,000 వరహాలు ఇస్తాను. నీ అరచెయ్యి కోసి ఇస్తావా? అన్నాడు
రాజుగారు. భలేవారే, అరచెయ్యి లేకపోతే ఎలా? అన్నాడు బిచ్చగాడు. సరే, నీ కుడికాలి మోకాలి వరకు కోసి ఇస్తావా? 1,00,000 వరహాలు ఇస్తాను, ఇస్తావా? అన్నాడు రాజుగారు. ఎంతమాట! ఆ గాయం మానడానికి ఎంతకాలం పడుతుందో ఏంటో? ఇవ్వను అన్నాడు బిచ్చగాడు. అన్నిటినీ కాదంటున్నావ్. ఆఖరిగా అడుగుతున్నా 10,00,000 వరహాలు ఇస్తాను. నీ నాలుక కోసి ఇస్తావా? అన్నాడు రాజుగారు. అయ్యో! మీరు నా జీవితాన్ని అడుగుతున్నారు. ఇవి లేకపోతే ఎలా జీవించను? అన్నాడు బిచ్చగాడు. ఓహో! అయితే నువ్వు పేదవాడివి కాదన్నమాట. నీ దగ్గర 10,000 కన్నా విలువైన అరచెయ్యి, 1,00,000 రూపాయల కన్నా విలువైన కాళ్ళు, 10,00,000 కన్నా విలువైన నాలుక, ఇంకా ఎంతో విలువైన శరీర అవయవాలు ఉన్నాయి కదా! మరి ఇంత విలువైన శరీరాన్ని నీకు ఉచితంగా ఇచ్చిన భగవంతుడికి పొద్దున్నే నమస్కారం పెట్టకుండా నిందిస్తావా? ఈ శరీరాన్ని ఉపయోగించి లోకానికి సేవ చేసి పొట్ట పోసుకో. అందరూ అదే చేస్తున్నారు. పో ఇక్కడి నుంచి అన్నాడు రాజుగారు. సోమరితనం మనిషిని మరింత నాశనం చేస్తుంది. ఎదుటివారిని చూసి ఏడవడం కాదు, ఆ విధంగా పైకి ఎదగటానికి కష్టపడి పని చేయాలి. అలాంటి ఆలోచన మనసులో బలంగా ఉండాలి. మంచి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. అంతే తప్ప కష్టపడటానికి సిగ్గుపడితే జీవితం నాశనమవుతుంది. సోమరితనం మనిషిని మరింత చెడ్డ వ్యక్తిగా మారుస్తుంది. జీవితంలో గొప్ప వ్యక్తిగా ఎదగటానికి కృషి చేయాలి. సర్వే జన సుఖినో భవంతు.